ఎవరైనా ఒకళ్ళు పట్టుకోరు. నడవండి, ముందు నడవండి.
మేడం, టీ పొడి one buy one get one ఉంది మేడం. ఇలాచి ఫ్లేవర్.
ఇలాచి.
ఇలాచి ఫ్లేవర్ మేడం.
నువ్వు వాళ్ళేగా ఇప్పుడు.
ఆహా.
మేడం, మేము బయట కొంటే ఒకటే వన్ వన్ ఫార్టీ ఉంది మేడం, టూ ఫార్టీ ఉంది మేడం. ఇక్కడైతే రెండు వస్తున్నాయి. ఇంకొకటి చాలా అనుకుంటే హాఫ్ రేట్ పడుతుంది మేడం.
హాఫ్ రేటా?
హాఫ్ రేట్ వన్ ట్వంటీకి ఒకటి వస్తుంది.
ఆహా. కలర్ వస్తుందా?
ఈ డ్రై వస్తుంది మేడం, మేము కూడా అదే వాడుతున్నాం, బాగుంది.
కలర్ ఉంటుందా?
ఒక పది నిమిషాలు మరిగిస్తే చిక్కబడుతుంది, బాగుంటుంది.
ఇప్పుడు ఇది ఎంత? ఇదెంత ఒకటి?
వన్ ట్వంటీకి వస్తుంది సార్.
One twenty.
అంటే బయట మనకి వన్ ఫార్టీ టూ ఫార్టీ ఉంది.
టూ ఫార్టీ
మనకి ఇప్పుడు ఒకదానికి ఒకటి వస్తుంది. వద్దు చాలు అనుకో, ఒకటి చాలు అనుకుంటే మీకు వన్ ట్వంటీకి దీంట్లోనే సగం రేటు పడుతుంది, హాఫ్ రేట్ పడుతుంది.
తీసుకోనా?
మళ్ళీ
Okay madam, thank.
Maggi
దానికి ఆఫర్ లేదు మేడం, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కే ఆఫర్ ఉంది మేడం.
లేదా?
ఎందుకని అట్లా? అవి ఇవి సేమ్ కాదా?
అంటే ఉంది కానీ సార్, దీనికి
డాడీ, పల్లీలు ఇక్కడ ఉన్నాయి.
టూ హండ్రెడ్ గ్రామ్స్ కాబట్టి దీనికి లేదు. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి మాత్రమే ఆఫర్ ఉంది. మన సిస్టంలో అది ఉంది.
ఇది ఎంత పడుతుంది ఇప్పుడు?
ఇది వచ్చేసి
పల్లీలు ఒక హాఫ్ కేజీ కట్టరా?
పల్లీలు విడిగానే ఉన్నాయా?
ఉమ్.
హాఫ్ కేజీ తీసుకో.
పల్లీలు ఉన్నాయి.
విడి కట్టమంటే కడతారుగా.
ఆ, అడుగుతా.
పల్లీలు హాఫ్ కేజీ ఇక
పల్లీలు హాఫ్ కేజీ ఇవ్వండి.
కలిగిచ్చారు, అవి కింద పడతాయి. ఇగో ఇది తీసుకుందాం మాకు. మమ్మీ కేజీ కేజీ అయితే ఎమ్మటే వడ చేస్తాను. ఫైవ్ కేజీ తీసుకుందాం.
ఎంత పడుతుంది అది మరి?
ఏమో. ఇగో ఓ నువ్వు మోస్తావా ఫైవ్ కేజీ?
ఇగో రెండు కేజీలు అయితే నూట పదిహేను రూపాయలు పడుతుంది. కేజీలు అయితే అరవై రెండు రూపాయలు పడుతుంది.
మమ్మీ, పసుపు.
ఇదే తీసుకుందాం.
మమ్మీ, పసుపు.
టూ సెవెంటీ ఫైవ్ ఉంది.
ఆ, కట్టేటి వద్దులే ఇక.
ఆశీర్వా ఇంకోరిచ్చమ్మా.
డాడీ, ఏంటిది?
అవి ఏంటి మనకు వద్దు అవి.
ఇక్కడ ఉంటుంది కదా. సారీ.
ఆయిల్ తీసుకుందిరా. ఏం చూస్తాను అవన్నీ?
ఏంటిది?
బొంబాయి రవ్వ మేడం.
బొంబాయి రవ్వ.
ఆయిల్ ప్యాకెట్లు ఎన్ని కావాలన్నా తీసుకో.
మూడు. ఫ్రీడమ్. ఎంత పడుతుంది ఆయిల్?
నూట పద్దెనిమిది రూపాయలు మేడం.
నూట పద్దెనిమిదా?
అంతే.
ఇం నార్మల్ది అంటే పామ్ ఆయిల్
పామాయిల్.
లేదు.
అది వద్దులే, బయట తీసుకుంది.
ఏం ఫ్రూట్స్ వద్దా?
డాబర్ రెడ్ పేస్ట్.
డబల్ ఒకటి.
అది కాదు, అది కాదు,
ఏది? ఎక్కడ?
ట్వంటీ రూపీస్ ఉంటాయి.
డాడీ తీసుకుందాం.
ఏది?
దీంతో పన్నీర్ మంచిగా అయితే
దేని?
ఈరా.
డాబర్ రెడ్ తీసుకోవాలి, మనం వాడేది అదేగా.
ఇంకా డాడీ, ఇక డాడీ చాలా డాబర్ అదొద్దు.
ఏది? అది పెద్దది,
ఇదంట.
ఇంత పెద్దది ఎందుకు బిడ్డ?
ఇక ఇక వద్ద పది రూపాయలు.
అది పది రూపాయలది, వన్ థర్టీ రూపీస్ అంటే ఇది.
ఇది
వద్దు.
డాడీ తెచ్చుకో బ్రష్.
చిన్న బ్రష్లు కావాలన్నారుగా మీరు.
ఒక బ్రష్ నాకు కూడా ఒకటి. సబ్బులు డాడీ, సబ్బులు.
సబ్బులా?
ఆ, ఇక్కడ ఉన్నాయి.
ఏడున్నాయి సబ్బులు? ఎక్కడున్నాయి చూడు.
మ్యాగీయా?
సబ్బులు ఏడున్నాయి? సబ్బులు సబ్బులు ఎక్కడ ఉన్నాయమ్మా? మాకు బిస్కెట్ ప్యాకెట్.
దా నడు. అయిపోయిందా షాపింగ్?
రేట్స్ ఉన్నాయి
చాలా తీసుకోవాలి ఇంకా.
ఇంకా తీసుకోవాలి కానీ ఇక్కడికే వెయ్యి రూపాయలు
టూ మచ్ రేట్లు ఇవి.
రేట్లు ఉన్నాయి.
నువ్వు మోస్తాను దాన్ని, దాని దగ్గర తీసుకో. పడేస్తావు బిడ్డ అది. పోదామా?
ఇందులో ఆయిల్ ప్యాకెట్లు ఉన్నాయి మరి.
పోదాం రిచమ్మ, వేరే షాప్లో పోయి ఇంకా కొన్ని
పాయిగా
ఫ్రూట్స్ ఉందా?
తీసుకోవాలి.
ఫ్రూట్స్ ఫ్రూట్స్
ఫ్రూట్స్ బయట తీసుకుందాం.
ఇక్కడ గ్రేప్స్ ఒక్కటి చాలు, ఎందుకంటే చాలు.
పాయిగా
గ్రేప్సా
గ్రేప్స్ ఇప్పుడు తినొద్దు, జలుబు చేస్తుంది.
ఇప్పుడు కాదు,
ఎప్పుడు తీసుకుంటారు మరి?
రేపు తీసుకుందాం.
రేపు తీసుకుందాంలే. ఫ్రూట్స్ కూడా
రేపా ఫ్రూట్స్ రేపు తీసుకుందాం.
సరేనా?
కానీ ఫ్రూట్స్ ఇప్పుడు ఇక్కడ ఉండవా?
సరే, మిమ్మల్ని ఇద్దరిని ఇక్కడ వదిలేస్తా. గ్రేప్స్ ఒకరు ఫ్రూట్స్ ఒకరు పట్టుకొని వచ్చేసేయండి చిన్నగా ఇంటికి, ఓకేనా? పోదాం పండి తప్పిన.
పాయిగా ఏంది రిచ్చు?
పొద్దున్న లేచి ఉంచుకొని ఉంటా.
ఏంటి అవి?
రస్క్ బిస్కెట్
రస్క్ బిస్కెట్లా? నువ్వు
అమ్మ లేస్ ప్యాకెట్ లేస్ ప్యాకెట్
లేస్ ప్యాకెట్లా?
కొంటావా? ఇప్పుడు ఒకటి తింటా, ఇప్పుడు ఒకటి తింటా.
తింటావా? సరేలే.
పోనీ
లేస్ ప్యాకెటా కావాలా ఇప్పుడు? ఇప్పుడు కావాలా? గుద్దుతా.
ప్లీజ్.
సరేలే ఆగు.
అమ్మా
ఈసారి నాకు ఇది కావాలి.
అక్కడ అడుగుతాను అది.
ఎప్పుడు నాకు నాకు.
అదే ఇప్పుడు ఈడితో ఈడి కాడ ఇప్పుడు గొడవ.
ఎందుకు
ఇదే కలర్ ఇద్దరికి కావాలంట.
బా అయిపోయిందా? అమ్మ డాడీ తీసుకున్నా? రిచ్చేది? దాన్ని దగ్గొస్తుంది. కొన్ని వాటర్ ఉంటే బాగున్నాయి. ఉన్నాయా అడుగు.
ఇస్తాను.